నేను ఒకటే అడగదలుచుకున్నా ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే అడగదలుచుకున్నా. ముఖ్యమంత్రి గారు, మీరు భారత రాజ్యాంగాన్ని కానీ రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి దాన్ని కానీ మీరు కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే భారత రాజ్యాంగాన్ని అవమానించడానికి ప్రయత్నం చేస్తున్నారా? భారత రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి లంబాడీ బిడ్డలు ఈరోజు భారత రాజ్యాంగం ప్రకారం రాలేదని చెప్పేసి లంబాడీ బిడ్డలకు దొంగలుగా, కుట్రలుగా, కుట్రదారులుగా మాట్లాడుతున్నటువంటి మీ ఎమ్మెల్యేల పైన ఎవరైతే తెల్లం వెంకట్రావు ఉన్నారో, ఎడ్మ బొజ్జు ఉన్నారో, సీతక్క ఉందో, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పైన నువ్వు చర్య తీసుకుంటావా, లేదా మిమ్మల్ని రాజకీయంగా శాశ్వత సమాధి కట్టాలా మేము? ఇదొకటి మీరు రేవంత్ రెడ్డి గారు మాట్లాడాలి. వాడు ఒకడు పరిమాణంలో ఉన్నాడు, ఒకడు అజ్ఞాని, వానికి వాడే సొంత మేధావి, అప్రకటిత, వాడే స్వయం ప్రకటిత మేధావి అనుకుంటున్నాడు. అరుణో ఎవడో ఉంటాడు. వాడేం మాట్లాడతాడంటే లంబాడీలను ఎస్టీ జాబితాలో వెళ్ళి తీసేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు. ముఖ్యమంత్రి గారే చెప్పారు కాబట్టి, ముఖ్యమంత్రి గారే డబ్బులు ఇస్తున్నారు కాబట్టి, ముఖ్యమంత్రి గారే మా యొక్క కుట్రలను, మా యొక్క ఉద్యమాన్ని నడిపిస్తున్నారు కాబట్టి మనమంతా ఉద్యమించాలి. ముఖ్యమంత్రి డబ్బులు ఇస్తుండు, సీతక్క డబ్బులు ఇస్తుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి డబ్బులు ఇస్తుండు, ఎడ్మజు బొజ్జు పంపిస్తుండు, తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు, వీళ్ళంతా నా కొడుకులు మాకు పంపిస్తున్నారు, మనం ఉద్యమాన్ని నడపాలంటారు. అరే లుచ్చనా కొడుకులారా, నిజంగా గిరిజనుల్లో మీకు సోయి ఉంటే, నిజంగా ఎస్టీ జాబితా గురించి అవగాహన ఉంటే, నిజంగా మీకు భారత రాజ్యాంగం పైన అవగాహన ఉంటే, ఈ నా కొడుకులు ఎవరైతే ఉన్నారో ఈ నా కొడుకులకు సూటిగా వార్నింగ్ ఇస్తున్నాం, సూటిగా చెప్తున్నాం, నువ్వు మాట్లాడే మాటలు, నీ భాష పద్ధతి ఇదేనా? నీ తల్లి ఇందాక మా వెంకట బంజారా చెప్తుండే, మా యొక్క ఇందల్ రాథోడ్ చెప్తుండే, ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డ ఏ రకంగా అయితే మమ్మల్ని కన్నదో మిమ్మల్ని కూడా అదే రకంగా కన్నది. కానీ ఈ నా కొడుకు ఏం మాట్లాడతాడంటే, వీడు ఎడ్మ బొజ్జు గారు కానీ, వాడు అరుణ్ కుమార్ గారు కానీ, వీళ్ళు మాట్లాడే మాటలు ఈరోజు లంబాడి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి 15 కోట్ల మంది బంజారాల మనసులు గాయపడ్డాయి. మిస్టర్ రేవంత్ రెడ్డి, వాళ్ళపైన చర్యలు తీసుకుంటావా తీసుకోవా? ఒకటే ప్రశ్న. లేదా కొడంగల్లో మిమ్మల్ని ఖచ్చితంగా ఓడగట్టడం ఖాయం. 48,000 ఓట్లున్నాయి కొడంగల్లో లంబాడి బిడ్డలవి. ఒక్క ఓటు అంటే ఒక్క ఓటు కూడా భవిష్యత్తు కాలంలో పడదు రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఇంకా పాలమూరు జిల్లా గురించి మాట్లాడదాం. ఎందుకంటే పాలమూరు జిల్లాలో రవీందర్ గొప్ప కార్యక్రమం తీసుకున్నాడు. పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి 14 మంది ఎమ్మెల్యేలకు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులకు సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు ఎవరి గుడ్డిగాడిద పళ్ళు తోముతా ఉన్నారు? భారత రాజ్యాంగం అపహాస్యమవుతుంటే లంబాడీల ఓట్లు మాత్రమే కావాలా? లంబాడీల పైన, లంబాడి మహిళల పైన, లంబాడి తల్లుల పైన, లంబాడీల పైన ఆ రోజు 2017లో దాడులు చేస్తే అర్ధరాత్రి విమానాలు, హెలికాప్టర్, పోలీస్ ఫోర్స్ పంపించారు. ఈ రోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు మమ్మల్ని తులనాడుతా ఉన్నారు. ఇష్టం వచ్చినట్టుగా మమ్మల్ని ఈరోజు హేళన చేస్తా ఉన్నారు.
మేము వలసదారులమని, లంబాడీలు కుట్రదారులని, అవినీతి పరులని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగం ఉందా, పోలీస్ వ్యవస్థ ఉందా? ఈ డీజీపీ నిద్రపోతున్నాడా, పండుకున్నాడా, పోలీస్ వ్యవస్థ ఉందా అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవేళ మేము ప్రశ్నిస్తే మా మాటలు చెవికెక్కకపోతే మా ఓట్లతోటి గద్దెనెక్కినటువంటి ఈ గాడిద కొడుకులు, ఈ పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి 14 మంది గాడిద కొడుకులు, ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు ఎవరు పీకుతున్నారు, ఎవరు ఎంట్రుకలు పీకుతున్నారు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. కొడుకులారా, మీకు బుద్ధి ఉందా? ఈ యొక్క శాసనసభ్యులకు దమ్ము లేదా, ధైర్యం లేదా? భారత రాజ్యాంగాన్ని కాపాడాలంటే లంబాడి బిడ్డలపైన ఈ రకంగా మాట్లాడడం మంచిది కాదని చెప్పేసి రేపటి నుంచి మీరు ప్రెస్ మీట్లలో మాట్లాడకపోతే ఈ పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులకు హెచ్చరిస్తా ఉన్నాం. మీరు మాట్లాడకపోతే ఒకవేళ మీరు మమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడతారు, కానీ మీకు రాజకీయంగా శాశ్వత సమాధి కట్టబోతున్నాం. మీకు ఒక్క ఓటు లంబాడి ఓట్లు పడవు. లంబాడి తండాలలో మిమ్మల్ని రానియము, you are not allowed to tandas అని బోర్డు పెట్టే పరిస్థితి వస్తుంది. మిమ్మల్ని తాండాల నుంచి బహిష్కరిస్తాము. ఇది కూడా ఒక గొప్ప నిర్ణయం తీసుకోబోతున్నాం మనం. గిరిజన విద్యార్థి సంఘం ఈ వైపుగా ప్లాన్ చేయాలి.